హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ లిమిట్స్ పరిధిలో ఒక ముప్పై ఏడు లక్షలలోనే ఒక లో బడ్జెట్లో రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ముప్పై ఏడు లక్షలలోనే రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న హౌస్ అండి. లో బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశము. ఇప్పుడైతే ఇది మనం పార్కింగ్ ఏరియా అంతా కూడా చూస్తున్నాము. కామన్ వాష్రూమ్ కూడా ఒకటి ఇచ్చున్నారండి. ఎదురుగా మనం కామన్ వాష్రూమ్ కూడా చూడవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్డు వస్తుందండి. వెంగళరావు నగర్ దగ్గర వస్తుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు అండి. పన్నెండున్నర అంకణం స్థలం అండి. కట్టు కట్టుబడి వచ్చేసి పన్నెండు అంకణాల వరకు ఉంటుంది. రెండు బెడ్రూమ్లతో కూడా కలిపి ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగేసి నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching, friends. Thank you.